ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే హంసవాహనాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. వీక్షకులకి, ప్రేక్షకులకి, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్ అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా అడ్వాన్స్గా మహాశివరాత్రి పండగ శుభాకాంక్షలు. ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆ లయకారకుడైనటువంటి మహాదేవుడి యొక్క కృప కటాక్ష వీక్షణలు అందరిపైన ఉండాలని కోరుకుంటూ అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాల్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా కోరుకుందాం. పదహారు రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని వీక్షింపచేద్దాం. మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, మకర రాశిలో కుజ సంచార స్థితి, కుంభరాశిలో చతుర్గ్రహ సంచార స్థితి, రవి బుధ శుక్ర రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుడి సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. తులారాశి వారికి ఒకవైపు అర్ధాష్టమ కుజుడు పంచమ స్థానంలో పంచమగ్రహ సంచార స్థితి ఉన్నప్పుడు దోషాన్ని తొలగించుకొని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా చిత్తా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలు కలిపితే తులారాశి. రాశాధిపతి శుక్ర భగవానుడు. వీరికి అర్ధాష్టమ కుజుడు అవ్వడం వలన, మంగళవారము ధనిష్టా నక్షత్రం అవ్వడం వలన మంగళవారం రోజున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. క్రయ విక్రయాలు, షేర్లలో అనేక ఇబ్బందులు ఉంటున్నాయి. అప్పులు కూడా ఇచ్చి పుచ్చుకోవద్దు. వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఏకాగ్రత అవసరం అని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగలగాలి. అలా సంతాన స్థానంలో చతుర్గ్రహ సంచార స్థితి, అష్టమి తిథి ఎందుకు పంచమగ్రహ సంచార స్థితి ఉంటుంది కనుక నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగము, తల్లిదండ్రులతో గురువులు, పిల్లలు సకుటుంబ సపరివార సమేతంగా ఆప్యాయత అనురాగాన్ని మీరు పంచుకోగలిగినట్లయితే మంచి ఉన్నతమైన జీవనాన్ని మీరు పొందబోతారు అని చెప్పి గమనించగలగాలి. అదే కాకుండా ఆరవ స్థానంలో శని సంచార స్థితి ఉంది కనుక రుణ సమస్యలు పొంచి ఉన్నాయి, రోగ సమస్యలు పొంచి ఉన్నాయి. నిత్యము కోపము, ఆవేశము, ఏదో తెలియని ఆందోళన, నిత్యము అప్రమత్తత అవసరమని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది. భాగ్యస్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన కనుక ఈ అమావాస్య తిథి ఎందున మరియు అష్టమి తిథి ఎందున రుద్రాభిషేకము, వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనము, కుక్కకు ఆహారాన్ని ఏర్పాటు చేయడము, కాకికి ఆహారాన్ని ఏర్పాటు చేయడము, వీలైతే కూష్మాండ దీపాన్ని దానము చేయడం వలన గ్రహదోషము తొలగి స్త్రీమాతకు పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్ది బిడ్డలు అన్నట్టుగా ఏదైతే దానం చేయగలిగినట్లయితే ఐశ్వర్యం, ఆనందం మీ సొంతం అవుతుందని చెప్పి కూడా గమనించాలి.